ప్రముఖ social media influencer Deepthi Sunaina Dubsmash videos తో మంచి పాపులారిటీని సొంతం చేసుకుంది. ఎప్పుడూ సోషల్ మీడియాలో చాలా యాక్టివ్ గా ఉంటుంది ఈ అమ్మడు. అయితే దీప్తి తన ఫ్రెండ్స్ తో కలిసి ఎప్పుడు వెకేషన్స్ కి వెళ్ళినా ఆ క్యూట్ మూమెంట్స్ ని తన సోషల్ మీడియా వేదికగా షేర్ చేయడంతో పాటు తమ అభిమానుల కోసం Q&A వంటివి కూడా నిర్వహిస్తుంది. రీసెంట్ గా దీప్తి సునైనా ఒక గుడ్ న్యూస్ ని షేర్ చేసుకుంది. ఆ గుడ్ న్యూస్ ఇప్పుడు నెట్టింట్లో హల్చల్ చేస్తుంది. ఇక దీప్తి షేర్ చేసిన ఆ గుడ్ న్యూస్ ఏంటంటే, "ఫైనలీ it's happening. నా జీవితంలో నేను ఇది వెయ్యబోతున్న బిగ్గెస్ట్ స్టెప్" అంటూ దీప్తి సునైనా ఫ్రెండ్ హెచ్కే హర్షిత వాళ్ళతో టైఅప్ అయ్యి చెన్నైలో ఒక న్యూ క్లినిక్ ని స్టార్ట్ చేయబోతుంది. ఇప్పటి వరకు మీరందరూ నాకు తోడుగా ఉన్నారు. మీ బ్లెస్సింగ్స్ నాకు ఇక ముందట కూడా కావాలంటూ బిజినెస్ రంగంలోకి తను వేసే మొదటి అడుగుకు సంబంధించిన గుడ్ న్యూస్ ను షేర్ చేసింది. దీప్తి సునైనాకి ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ నుంచి కంగ్రాచులేషన్స్ రా దీపు, వెయిటింగ్ అంటూ కామెంట్స్ పెడుతున్నారు. ఇప్పటి వరకు దీప్తి సునైనా కవర్ సాంగ్స్ తో అందరినీ అలరించింది. ఇక ముందు ఒక ఎంటర్ప్రెన్యూర్ గా ముందడుగు వేయబోతుంది. ఆమెకి మనం కూడా కంగ్రాచులేషన్స్ తెలుపుదాం.